హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను ఈ పౌర్ణమి రోజు మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా అనేది చూద్దామండి. పౌర్ణమికి ఈ అమావాస్యకి ఎనర్జీస్ అనేవి అలా సముద్రంలోని అలల్లాగా పొంగుతూ ఉంటాయండి. అందుకోసమని వాళ్ళు మూడ్ స్వింగ్స్ ఎలా ఉంటాయి అనేవి చూద్దాము. ఒకవేళ వాళ్ళ మూడ్ స్వింగ్స్ కనుక చేంజ్ అవుతాయి డెఫినెట్గా, ఎందుకంటే అమావాస్య పౌర్ణమికి ప్రతి మనిషికి మూడ్ స్వింగ్స్ అని మారుతూ ఉంటాయి అన్నమాట. ఆ సముద్రంలో ఆటుపోట్లలాగా కొంతమంది డల్ కూడా అయిపోతారు. ఒకవేళ మీ పర్సన్ మీ గురించి ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తున్నట్టయితే వాళ్ళ ఎనర్జీస్ అనేవి డౌన్ అవుతాయి. అవి మీకు కూడా ఎనర్జీస్ అనేది డౌన్ అయ్యే ఛాన్స్ అయితే ఉందండి. కాబట్టి రీడింగ్ అనేది చూద్దాము. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్ అయినా చూడొచ్చు, మెయిల్ ఆర్ ఫీమేల్, మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు, ఎవరైనా ఎవరి గురించి అయినా చూడొచ్చు. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇప్పుడైతే రీడింగ్ చూద్దాము. ఫస్ట్ ఈ పౌర్ణమి రోజు మీ పర్సన్ మనసులో ఏముంది, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దామండి. ఈ వీడియో కనుక ఎప్పుడు మీ ముందుకు వచ్చినా ఇది మీకు 60 to 70% అనేది ఈ వీడియో మీకు రెజోనేట్ అవుతుందన్నమాట. ఇప్పుడైతే మనము రీడింగ్ చూద్దామండి. మీ పర్సన్ మనసులో ఏముంది, అసలు మీకు ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. ప్లీజ్ యూనివర్స్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ ఇవ్వాలనుకున్న మెసేజెస్ ఏంటి, వాళ్ళ పర్సన్ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి. ఫస్ట్ ఈ డెక్ నుంచి చూద్దామండి. Love messages cards నుంచి చూద్దాము, తర్వాత టారో డెక్ నుంచి చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు చూద్దామండి. ఇప్పుడు మీ పర్సన్ మీ మనసులో ఏముందో, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అనేది చూద్దాము. ఫస్ట్ వచ్చి అన్కండిషనల్ లవ్ వస్తుందండి. ఇక్కడ నేను కార్డ్స్ అన్ని పెడతాను, పెట్టినాక రీడింగ్ అనేది చూద్దాము. నెక్స్ట్ వచ్చి కమ్యూనికేషన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చి పొసెసివ్నెస్ వస్తుంది. నెక్స్ట్ ఇమాజినేషన్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చి రిగ్రెట్ వస్తుంది.
నెక్స్ట్ వచ్చి సెపరేషన్ వస్తుంది అనమాట. ఇప్పుడు నేను రీడింగ్ అనేది చూద్దాము. Bottom of the deck crush అని వస్తుంది. నేను ఇప్పుడైతే ఇక్కడ కార్డ్స్ అన్ని పెట్టాను. ఇప్పుడు రీడింగ్ అనేది చూద్దాము. ఫస్ట్ అన్కండిషనల్ లవ్ అని వస్తుంది అనమాట. అన్కండిషనల్ లవ్ వచ్చేసి ఇక్కడ divine love in I am in you అని వస్తుంది. You are in me అని వస్తుంది. అంటే ఇది మనది దైవ సంబంధమైన బంధము, మన బంధాన్ని ఎవరూ విడదీయలేరు, నేను నీలోనే ఉన్నాను, నువ్వు నాతోనే ఉన్నావు అన్నట్లుగా చెప్తున్నారు. అంటే సపరేషన్లో ఉన్నా కూడా మీ పర్సన్ ఈ విధంగా మీ గురించి ఆలోచిస్తున్నారు అనమాట. ఇక్కడ ఆలోచిస్తున్నారు అనేది మనకు కనిపిస్తుందండి. సపరేషన్లో ఉన్నా కూడా, ఎంత డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చి కమ్యూనికేషన్ కోరుకుంటున్నారు. అంటే ఎవరైతే సపరేషన్లో ఉన్నారో వాళ్ళ నుంచి, మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ వస్తుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ I love you, your voice, me voice అనేది వాళ్ళకి ఇష్టం అంట. మీతో మాట్లాడడం కానీ ఏదైనా సరే, మీతో డే అండ్ నైట్ అంటే మీతో మాట్లాడే సమయం ఏదైతే ఉందో ఆ సమయాన్ని వాళ్ళు చాలా ఇష్టపడతారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. I cannot talk with you day and night అని చెప్తున్నారు అనమాట. మీతో మాట్లాడేటప్పుడు ఆ టైంని వాళ్ళు గుర్తు చేసుకుంటున్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మీ మాటలని, వాయిస్ని వాళ్ళు గుర్తు చేసుకున్నట్లు మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చి పొసెసివ్నెస్, అంటే మీరంటే చాలా వాళ్ళకి పొసెసివ్నెస్ ఉంది అనమాట. పొసెసివ్ అంటే ఏంటి అంటే ఈర్ష, అంటే మీరు ఎవరితోనైనా మాట్లాడినా కూడా వాళ్ళకి ఇష్టం ఉండదు అనమాట. ఈర్ష అనమాట. మీరు వాళ్ళకే దొక్కాలి, సొంతం అవ్వాలి. ఆల్రెడీ వాళ్ళు మీరు దూరంగా ఉన్నా కూడా అండి వాళ్ళైతే ఈ విధంగా ఆలోచనలు అయితే ఉంటాయన్నమాట. ఒకవేళ మీరు ఎవరితోనైనా మాట్లాడినా కూడా వాళ్ళకి జలసీ అనేసి అనేది వచ్చింది అనమాట. ఇక్కడ మనకి ఈ రీడింగ్లో అవే చూపిస్తుంది అనమాట. అంటే వాళ్ళు మిమ్మల్ని వదిలి ఉండలేరు. సపరేషన్లో ఉన్నా కూడా వాళ్ళ ఆలోచనలో మీరు ఎప్పుడు ఉంటానే ఉంటారనమాట, సిచ్యువేషన్ ఏదైనా కానీ. ఇక్కడ మనకు అదే కనిపిస్తుంది, పొసెసివ్నెస్ వస్తుంది. తర్వాత వచ్చి ఇమాజినేషన్ అండి. I am dreaming about you right now, feeling so close అని చెప్తున్నారు. మీతో దగ్గరగా ఉంటే మిమ్మల్ని ఇమాజినేషన్ చేసుకుంటున్నారు. అంటే కళల్లో కూడా మిమ్మల్ని వాళ్ళు ఎక్కువగా ఊహించుకుంటారు అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. డ్రీమింగ్లో ఎక్కువ ఉంటారు మీతోటి ఉన్నట్లుగాని వాళ్ళు ఊహించుకుంటున్నారు అన్నట్లుగా మనకు చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అనమాట. సెపరేషన్లో ఉన్నారు కాబట్టి ఇక్కడ మనకి రిగ్రెట్ అనేది కనిపిస్తుందండి. ఇక్కడ వాళ్ళు చేసిన తప్పులకి I am sorry, really sorry చెప్తున్నారు. For my words in actions, వాళ్ళు మీ పట్ల ఏ విధంగా బిహేవ్ చేశారో, ఎలాంటి అబ్యూజింగ్ వర్డ్స్ వాడారో వాటన్నిటికి వాళ్ళు క్షమాపణ చెప్తున్నారు, సారీ చెప్తున్నారు అనమాట. అంటే వాళ్ళ మనసులో వాళ్ళకి తెలుసు వాళ్ళు ఏ తప్పు చేశారు అనేది, అందుకని వాళ్ళు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు అనమాట. సారీ అనేది చెప్తున్నారు అనమాట. వాళ్ళ మనసులో చెప్పుకుంటున్నారు సారీ అనేది. ఇక్కడ మనకి వస్తున్న ఎనర్జీస్ అండి ఇవి వస్తుంది. మనకి క్రష్ కూడా వస్తుంది అనమాట. బాటమ్ ఆఫ్ the deck ఇక్కడ క్రష్ అని చూపిస్తుంది.
ఫేవరెట్ పర్సన్ అనమాట ఇన్ వరల్డ్. ఎంతమంది ఉన్న లైఫ్లో అంటే చుట్టుపక్కల వాళ్ళ స్నేహితులు ఉన్నా ఎవరున్నా కానీ వాళ్ళందరికన్నా కూడా వాళ్ళ పేరెంట్స్ ఉన్న ఎవరన్నా కూడా మీరు వాళ్ళ ప్రపంచంగా వాళ్ళు భావిస్తారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. వాళ్ళు దూరంగా ఉండి మాకు ఇవన్నీ చెప్పేది ఏంటి అనుకోవద్దండి, కానీ ఆలోచనలో ఓవర్ థింకింగ్ మీ గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి ఈరోజు మనకి ఈ ఎనర్జీస్ అనేవి. టారో డెక్ నుంచి చూద్దామండి. టారో డెక్ నుంచి మీ పర్సన్ మనసులో ఏముంది అంటే ఈ పౌర్ణమి రోజు వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు చూసే వ్యూవర్స్ గురించి గైడెన్స్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు చూసే వ్యూవర్స్ గురించి ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు చూసే వ్యూవర్స్ గురించి, వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఈ పౌర్ణమి రోజు వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. ప్లీజ్ యూనివర్స్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, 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 gratitude. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులోని ఆలోచనలు, ఇన్నర్ ఫీలింగ్స్. ఇక్కడ వచ్చి నైట్ ఆఫ్ సోర్స్ అని వస్తుందండి. ఇక్కడ నేను కార్డ్స్ అని పెడతాను, పెట్టిన తర్వాత రీడింగ్ అనేది చూద్దాము. నెక్స్ట్ వచ్చి 5 ఆఫ్ కప్స్. నెక్స్ట్ వచ్చి మళ్ళీ నైట్ ఆఫ్ వాండ్స్ అని వస్తుంది. స్ట్రెంగ్త్ కార్డ్ వస్తుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. ఇక్కడ వచ్చి 8 ఆఫ్ కప్స్, the world అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి 7 ఆఫ్ వాండ్స్. నెక్స్ట్ వచ్చి the magician. Next వచ్చి 10 of pentacle, the hanged man, the empress. Bottom of the deck వచ్చి క్యూన్ ఆఫ్ సోర్స్ అండి. ఇప్పుడైతే రీడింగ్ అయితే చెప్తాను.
మనకి ఈ లవర్స్ డెక్ నుంచి ఎలాంటి వచ్చిందో మెసేజెస్ అయితే వచ్చినాయో మనకి టారో డెక్ నుంచి అవే కనిపిస్తున్నాయండి. యాక్యురేట్ రీడింగ్ అనే వచ్చిందనమాట. ఇక్కడ చూడండి, మీ పర్సన్ మీ వైపు రావాలని ఆలోచిస్తున్నారు, చేంజ్ కోసం ఎదురు చూస్తున్నారు, మార్పు కోసం ఎదురు చూస్తున్నారు అనమాట. టైం గురించి వెయిట్ చేస్తున్నారు అన్నట్లుగా మనకు కనిపిస్తుంది. ఎఫెక్ట్స్ టైం అనేది ఆ టైం పెట్టదగిన టైం వచ్చినప్పుడు, ఆ టైం అనేది సరిగ్గా ఉన్నప్పుడు ఎఫర్ట్స్ పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అన్నట్లుగా మనకు కనిపిస్తుంది అనమాట. మీ నుంచి ఎందుకు మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారా అనే దానికి ఇప్పుడు వాళ్ళు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారండి, పశ్చాత్తాప పడుతున్నారు అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారండి. ఎందుకు ఓవర్ థింకింగ్ చేస్తున్నారంటే నేను చెప్పాను కదా, పౌర్ణమి రోజు ఎక్కువ మూడ్ స్వింగ్స్ అనేవి మార్పు చేంజ్ అవ్వే ఛాన్స్ ఉంది కాబట్టి. అంటే అండి వాళ్ళు ఫాస్ట్లో జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తున్నారు అనమాట, పోగొట్టుకున్న వాటి గురించి ఆలోచిస్తున్నారు, రిగ్రెట్ అనేది మనకి కనిపిస్తుంది అనమాట. పాస్ట్ వైపు చూస్తున్నారు అనమాట, మీరే వాళ్ళ ప్రపంచంగా అని భావిస్తున్నారు. మనకి ఇందాక లవర్స్ డెక్ నుంచి కూడా అదే వచ్చిందనమాట, ఇక్కడ ఎనర్జీ కూడా అదే కనిపిస్తుంది. దూరంగా ఉన్నా కూడా వాళ్ళు పాస్ట్ గురించి ఆలోచిస్తున్నారు, పాస్ట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఎక్కువగా ఓవర్ థింక్ చూస్తుండే. ఇక్కడ ఎవరి గురించి అయితే వాళ్ళు చూస్తున్నారో పాస్ట్ వైపు, ఇక్కడ అమ్మాయి చూస్తే అబ్బాయి, అబ్బాయి చూస్తే అమ్మాయి అనమాట. వాళ్ళ గురించే వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి. వాళ్ళు ఎక్కడున్నా ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా వాళ్ళ వాళ్ళ అంటే ఆ థింకింగ్ అయితే మాత్రం మీ చుట్టే తిరుగుతుంది అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఓవర్ థింకింగ్ కనిపిస్తుంది, కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తున్నారు. ఇప్పుడిప్పుడు వాళ్ళు కొంచెం డిఫరెంట్గా ఆలోచించడానికి ప్రయత్నిస్తున్నారు. ఫాస్ట్లో అయితే మిమ్మల్ని వాళ్ళు అర్థం చేసుకోపోవచ్చండి, ఎందుకంటే ఈగోగా ఉండొచ్చు, ఈగో ఎక్కువగా కూడా ఉండుండొచ్చు ఈ పర్సన్కి. కానీ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు తెలుసుకుంటున్నారు అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. ఆ తెలుసుకోవడం వల్లనే వాళ్ళు పాస్ట్ వైపు చూస్తున్నారు. ఆ పాస్ట్లో ఎవరున్నారు అంటే మీరే ఉన్నారన్నమాట. ఎంప్రెస్ అంటే మీ గురించే ఎక్కువ ఓవర్ థింకింగ్ ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది. మీ నేచర్ కానీ, మీ స్వభావం కానీ, మీ యాటిట్యూడ్ ఏదైనా సరే వాళ్ళకి నచ్చుతుంది అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. మీతో ఫ్యామిలీని ఇమాజినేషన్ చేసుకుంటున్నారు అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఎంతమంది ఉన్నా వాళ్ళ లైఫ్లో వాళ్ళకి ఉన్న వెలితి మాత్రం ఎక్కువగానే ఉంది, మీరు లేని లోటు అనేది వాళ్ళకి తెలుస్తుంది అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఆ వెలితిని వాళ్ళు ఫీల్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది. ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా ఉంటే, అంటే మ్యారేజ్ అయ్యి సెపరేషన్లో ఉన్నా లేదంటే ప్రెగ్నెన్సీ గురించి ఎదురు చూస్తున్న వాళ్ళకి కూడా కన్సీవ్ అయ్యే ఛాన్స్ కూడా కనిపిస్తుంది అనమాట. పెళ్లి కాని వాళ్ళకైతే మాత్రం మీ పర్సన్ మిమ్మల్ని ఫ్యామిలీని ఊహించుకుంటున్నారు, మీ నేచర్ని ఇష్టపడుతున్నారు అన్నట్లుగా వాళ్ళు కనిపిస్తుంది అనమాట అండి. మీ వైపు చాలా ప్యాషనేట్ బిగినింగ్ చెయ్యాలని ఆలోచిస్తున్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మీ కేరింగ్ ఏదైతే ఉందో, మీరు వాళ్ళ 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 మీద చూపించిన శ్రద్ధ అదన్నిటికీ వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారనమాట. ఎంత కేరింగ్ చూపించారు అనేది అవన్నీ వాళ్ళు తలుచుకుంటున్నారు అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇంట్రెస్ట్ అనేది మీ పైన చాలా ఉందండి. అంత ఇంట్రెస్ట్ ఉంటే ఎందుకు విడిపోయారు అంటే అండి, అది మనం చెప్పలేము. ఒక్కొక్క సిచ్యువేషన్ కావచ్చు అనమాట. ఆ టైంలో వాళ్ళు మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయి ఉండొచ్చు, లేదంటే వేరే వాళ్ళ మాటలు, చెప్పుడు మాటలు విని ఇటువంటి సిచ్యువేషన్ కూడా మీ ఇద్దరి మధ్య వచ్చినట్లు కనిపిస్తుంది అనమాట. చెప్పుడు మాటలు వినడం జరిగింది. కొంతమంది పేరెంట్స్ మాటలు విన్నట్లు కానీ, ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ మాటలు విన్నట్టు కానీ, లేదంటే మీ అదర్ పర్సన్ ఎవరి మాటలైనా విన్నట్లు కానీ కనిపిస్తుంది అనమాట. అది ఫ్యామిలీ మెంబర్స్ అయినా, బయట వాళ్ళైనా, లేకపోతే ఎవరైనా కావచ్చు. అదర్ పర్సన్, ఇక్కడ అమ్మాయి ఉంది కదా అని అమ్మాయి మాటలు అని కాదండి, ఎవరి మాటలైనా వినుండొచ్చు. ఒకవేళ మీరు అబ్బాయి అయితే ఆ పర్సన్ అమ్మాయి మాటలు వినుండొచ్చు, అట్లా అనమాట. ఎట్లా అయినా కావచ్చు అనమాట. ఇక్కడ మనము పర్సన్ని తీసుకోకూడదు. ఇక్కడ కార్డు ఏది వచ్చింది అని కాదు. ఇప్పుడు మీరు అబ్బాయిలు చూస్తుంటే అమ్మాయిలు అనుకోవచ్చు, అమ్మాయిలు చూస్తే అబ్బాయిలు అనుకోవచ్చు అనమాట. అందుకని వాళ్ళు మీ సిచ్యువేషన్కి తగినట్టుగా మీరు మెయిల్ అయితే ఫీమేల్గా, ఫీమేల్ అయితే మెయిల్గా మీరు ఆలోచించుకోవచ్చు అనమాట. మీ సిచ్యువేషన్లో మీకు ఎవరు మధ్యలో థర్డ్ పార్టీ అనేది వాళ్ళు ఉన్నారు, అది ఫ్యామిలీనా లేకపోతే అదర్ పర్సనా, ఎవరైనా ఉన్నారా, అవి మీరు ఆలోచించాలన్నమాట. ఇక్కడ మనకి ఇక్కడ అదే చూపిస్తుంది అనమాట. అంటే ఒక పర్సన్, ఎవరో ఒక పర్సన్ అయితే ఉన్నారు, వాళ్ళ మాటలు చెప్పుడు మాటలు బాగా విన్నారు మీ పర్సన్ అన్నట్లు కనిపిస్తుంది అనమాట ఇక్కడ. అయితే మేనిఫెస్టేషన్ చేస్తున్నారండి ఇక్కడ. అంటే వాళ్ళు ఒక డెసిషన్ తీసుకోవాలి, ఒక నిర్ణయానికి రావాలి అని ఆలోచనలు కూడా జరుగుతున్నాయి అనమాట. మనకి ఎన్ని ఉన్నా వాళ్ళ లైఫ్లో వాళ్ళకి ఆ లోటు, మీరు లేని లోటు అనేది తెలుస్తుంది. కానీ ఏది చేసినా కూడా వాళ్ళ ఏ డెసిషన్ తీసుకున్నా కూడా అది వాళ్ళ చేతుల్లో ఉంది. ఎన్నున్నా వాళ్ళ దగ్గర డబ్బున్నా ఏదున్నా హ్యాపీనెస్ మాత్రం మీరుంటేనే హ్యాపీనెస్ ఉంటుంది అనేది వాళ్ళు ఇప్పుడు గుర్తిస్తున్నారు అన్నట్లుగా వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. మీరు కావాలి వాళ్ళ లైఫ్లో ఉండాలి అని కోరుకుంటున్నారు. ఫ్యామిలీ ఉన్న వాళ్ళ లైఫ్లో అండి మీరు కావాలని వాళ్ళు కోరుకుంటున్నారు అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. చాలా ప్రేమ అయితే ఉందండి, ఉన్నా కూడా వాళ్ళు దాన్ని బయటికి ఎక్స్ప్రెస్ చెయ్యరనమాట. నేచర్ అయితే కనిపిస్తుందండి. అంటే దాచుకునే స్వభావం, ప్రేమని వాళ్ళు దాచిపెట్టే స్వభావంగా ఉన్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇన్మెచ్యూర్గానే బిహేవ్ చేసి ఉండొచ్చు అనమాట. అంటే మీ రిలేషన్లో వాళ్ళు కేర్ చూపించకపోయి ఉండొచ్చండి. కానీ ఇది పాస్ట్లో అనమాట, కేర్ చూపించకపోవడం, కేర్లెస్గా ఉండడం. కానీ ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక న్యూ బిగినింగ్ తీసుకుంటే బాగుండు, మా ఇద్దరి మధ్య మళ్ళీ పాస్ట్లో జరిగిపోయినాయో జరిగిపోయినాయి, కానీ మళ్ళీ ఇప్పుడు కొత్తగా రీస్టార్ట్ చెయ్యాలి అనేది వాళ్ళు కోరుకుంటున్నట్లుగా కనిపిస్తుంది అనమాట. అవన్నీ మర్చిపోవాలి అనేది వాళ్ళ కోరిక. ఒకవేళ వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చినా మీరు వాటిని అడగకూడదు అన్నట్లుగా ఆలోచిస్తున్నారనమాట. ఎందుకంటే అడిగితే మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తే గొడవలు అవుతాయి. కానీ వాళ్ళకి అదంతా తెలుసు అనమాట. కానీ వాళ్ళు అడగకుండా ఉంటే బాగుండు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. నేను కూడా ఇన్మెచ్యూర్గానే బిహేవ్ చేశాను ఈ రిలేషన్ అనే ఆలోచనలు కూడా వాళ్ళకి తెలుస్తున్నాయి అనమాట. అది కాకపోతే కొంచెం ఈగో పొగరు ఉన్నట్లుగా మనకైతే కనిపిస్తుంది అనమాట.
ఒక ఫైట్ చేయాలి ఈ రిలేషన్షిప్ కోసము అంటే ఆ టైము గురించి ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అనమాట. సరైన టైం రావాలి, ఈ రిలేషన్ని మళ్ళీ న్యూ స్టార్ట్ చేయాలి, ఇంట్లో ఎఫర్ట్స్ అనేది పెట్టాలి అన్నట్లు ఆలోచిస్తున్నారు అనమాట ఇక్కడ. అంటే ఆ టైం అనేది వస్తే అనమాట మీకోసం వాళ్ళు పోరాడడానికి కూడా సిద్ధం పడతాము అనే లెక్కగా వాళ్ళు ఆలోచిస్తున్నారండి. ఇవన్నీ థింకింగ్ అనమాట. మీకు ఇవన్నీ వాళ్ళు చెప్పకపోయి ఉండొచ్చు, ఇది మీకు ఎవరికి రెజోనేట్ అయితే అది వాళ్ళు మీరు తీసుకోవచ్చు అనమాట. అటువంటి టైం వస్తే మీరు కూడా స్ట్రాంగ్గా ఉండాలి, వాళ్ళు కూడా స్ట్రాంగ్గా ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అంటే ఈ రిలేషన్షిప్లో అలాంటి టైంలో ఈ అటువంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకోసం ఫైట్ చేయాలి అన్నట్లుగా వాళ్ళు ఎదురు చూస్తున్నారు అన్నట్లుగా మనకు కనిపిస్తుందండి. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.